ఈరోజు సండే కదా, సో నా కోసం కేపీ బ్రేక్ఫాస్ట్లో స్పెషల్గా ప్యాన్ కేక్స్ చేసి పెట్టింది. చాలా రోజుల తర్వాత ప్యాన్ కేక్స్ చేసింది. నేను చాలా లేట్గా లేచాను ఈరోజు. 10కి రైఫిల్ షూటింగ్ క్లాస్కి వస్తానని చెప్పాను, కానీ నేను లేచేసరికి 9 అయ్యింది. సో ఎలాగో కొంచెం లేట్గా వెళ్తున్నాం కదా అని ప్యాన్ కేక్స్తో పాటు నా కోసం బియ్యం రవ్వ ఉప్మా చేసింది. బియ్యం రవ్వ ఉప్మా చేసేటప్పుడు కేపీ అందులో కొబ్బరి వేస్తుంది. అది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో బియ్యం రవ్వ ఉప్మా చేసి చాలా నెలలయ్యింది, అందుకనే తింటే చాలా టేస్టీగా అనిపించింది. ఇలా బ్రేక్ఫాస్ట్ తినేసి 10 o'clockకి చెప్పిన క్లాస్కి 11:30కి వెళ్ళాము. ఇంటికి వచ్చేసరికి 3 అయ్యింది. అందుకే కేపీకి లంచ్ ప్రిపేర్ చేయడానికి టైం దొరకలేదు. ముక్కలేనిదే ముద్ద దిగదు అని అంటారు కదా కొంచెం మంది, అలాగే మాకు కూడా బయట ఫుడ్ తినందే రోజు గడవదు. ఇంటికి వచ్చిన వెంటనే జొమాటోలో ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇది చికెన్ దమ్ బిర్యానీ, ఇది చికెన్ తంగాడి. దీంతో పాటు వెజిటేబుల్ సలాడ్ కూడా ఇచ్చారు. మేము లంచ్ స్టార్ట్ చేసేటప్పటికే చూడండి 3 అయ్యింది. సో మా సండే ఇలా అయ్యింది. ఓకే, బాయ్ మరి.